Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్కి ఎఫ్ఏ ఎగ్జామ్కి tool one, tool two, tool త్రీని ఎలా రాయాలి ఉదాహరణతో ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలోని సమాచారం కంటెంట్ మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించి ముఖ్యంగా లాంగ్వేజెస్ అనగా తెలుగు, ఇంగ్లీష్కి సంబంధించి టూల్ వన్ అనగా చిల్డ్రన్స్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్కి సంబంధించి ఐదు మార్కుల్ని ఎలా కేటాయించాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఇక మనం చూస్తూ ఉన్నాం. లాంగ్వేజ్కి సంబంధించి బుక్ రివ్యూ కానీ లేదా స్టోరీ రివ్యూ కానీ లేదా లైబ్రరీ బుక్ రీడింగ్ కానీ చేసినట్లయితే వాళ్ళకి ఐదు మార్కులు ఇస్తాం. అయితే ముఖ్యంగా మూడు నాలుగు ఐదు తరగతుల్లో ఉండేటువంటి ఈ ప్రాథమిక విద్యార్థులు బుక్ రివ్యూ చేయగలరా లేదా స్టోరీ రివ్యూ చేయగలరా అంటే అది చాలా కష్టమని చెప్పవచ్చు. ఆ స్థాయిలోని పిల్లలు బుక్ రివ్యూ చేయటం చాలా కష్టము, స్టోరీ రివ్యూ కూడా చేయటం కష్టం. అలాంటప్పుడు ఏం చేయాలి? వారికి సంబంధించి లైబ్రరీ బుక్ రీడింగ్ ఏదైతే ఉందో ఆ బుక్ రీడింగ్ని చేపించాలి. సో లైబ్రరీ బుక్కే కాదు, మన పాఠశాలలో మనం ఉపయోగించేటువంటి టెక్స్ట్ బుక్లోని ఏదైనా ఒక పారాగ్రాఫ్ని తీసుకొని దాన్ని కూడా రీడింగ్ చేయించవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ పాఠశాల విద్యాశాఖ వారు కూడా స్పష్టంగా ఒక నోట్ రూపంలో ఇవ్వటం జరిగింది. For languages in tool one, book reading is intended only for lower grades, that is third class, fourth class and fifth class, and for higher level students second language in grades sixth and seven only. అనగా మూడు నాలుగు ఐదు తరగతుల విద్యార్థులకి బుక్ రీడింగ్ అనేటువంటిది ఇంటెండెడ్ చేయబడింది. అదేవిధంగా ఆరు ఏడు తరగతుల వారికి సెకండ్ లాంగ్వేజ్ హిందీకి సంబంధించి మాత్రమే బుక్ రీడింగ్ చేయబడింది. మిగతా ఆరు నుంచి తొమ్మిది క్లాసుల వారికి ఈ బుక్ రీడింగ్ కాదు, వాళ్ళకి బుక్ రివ్యూ చేసుకోవాలి. అదేవిధంగా ఈ స్టోరీ రివ్యూ కూడా చేయాలి. సో ముఖ్యంగా మన ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు వచ్చేసరికి మూడు నాలుగు ఐదు తరగతుల విద్యార్థులకి library book reading is intended. So library book రీడింగ్ని మనం చేసుకోవచ్చు. అయితే బుక్ రీడింగ్ చేసినట్లు మనకి వచ్చినటువంటి ఎగ్జామ్ పేపర్లు పరిశీలించడానికి వచ్చినటువంటి పరిశీలకులకి ఎలా తెలుస్తుంది అంటే దానికి సంబంధించి దానికి ప్రూఫ్ కోసం గతంలో అయితే మార్క్స్ వేసే వాళ్ళమే, ఇప్పుడు ఆ ప్రూఫ్ కోసము మనం ఇక్కడ నోట్బుక్లో రాయాల్సి వస్తుంది. ఎలా రాయాల్సి వస్తుంది? ఇక్కడ పిల్లవాడి చేత ఆ రివ్యూ రైటింగ్ రైటింగ్ అంటే ఆ పారాగ్రాఫ్ని రాపించే ముందు రాపించాలి, ఆ రూల్ బ్లాంక్ షీట్ మీద రాపించాలి. రాపించినందుకు మూడు మార్కులు, దాన్ని ప్రజెంటేషన్ చేసినందుకు రెండు మార్కులు. అంటే మొత్తం మీద పిల్లవాడిలో ఉండేటువంటి ఆ పఠన పటిమ, పఠన పటిమ, రీడింగ్ ఎఫిషియన్సీ ఎంత ఉంది అని పరిశీలించడం కోసమే ఈ యొక్క విద్యార్థి భాగస్వామ్యము మరియు ప్రతిస్పందనల్ని ఇవ్వటం జరిగింది. సో దీనికి సంబంధించి గాను విత్ ప్రూఫ్గా పిల్లవాడి చేత మనం అక్కడ రాపిస్తున్నాము, రాపిచ్చి చదివిస్తాము. సో ఈ రాపిచ్చి చదివించేటువంటి క్రమంలో ఏదైనా ఒక పారాగ్రాఫ్ని తీసుకొని రాపిచ్చేటువంటి క్రమంలో పిల్లవాడు కనుక ఎక్కడైతే తప్పు చదువుతాడో ఆ పదాన్ని మనం అండర్లైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అండర్లైన్ కానీ రౌండ్ కానీ రెడ్డింగ్ పెడితే రౌండ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ కూడా మనకి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మందారం అనేటువంటి ఒక పదం వచ్చింది, దాన్ని పిల్లవాడు చదవలేకపోయాడు, మదారం మదారం అంటున్నాడు. సో ఆ పదం వచ్చినప్పుడు రౌండ్ చేయాలి. రౌండ్ చేసి ఆ విధంగా ఎన్ని పదాలైతే అదే పదం చాలాసార్లు వచ్చినప్పటికీ దాన్ని ఒక తప్పుగానే మనం పరిగణించాలి, ఎందుకంటే పదం ఒకటే కాబట్టి. అయితే ఇక్కడ ఎంత రాయాలి, మనకి దీంట్లో దాదాపు ఒకటిన్నర పేజీ మనకి బుక్లెట్లో ఇచ్చాడు. ఎందువల్ల ఇచ్చాడు ఆ విధంగా అంటే ఇది హై స్కూల్ విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని బుక్లెట్ను కూడా తయారు చేయడం జరిగింది, పేజీని తయారు చేయడం జరిగింది కాబట్టి ఒకటిన్నర పేజీ ఇచ్చాడు. దాంట్లో ఒకటిన్నర పేజీ రాపించాల్సినటువంటి అవసరం లేదు. కనీసం ఒక ఐదారు లైన్లతోటి ఒక పారాగ్రాఫ్ని ఏదో ఇచ్చేసి వాళ్ళ చేత రాపిచ్చేసి దాన్ని చదివించాలి. చదివించి వాడు ఎక్కడైతే తప్పులు చదువుతాడో ఆ తప్పులు చదివిన దాన్ని రైటింగ్ పెన్ తోటి రౌండ్ చేసి దానికి మార్కులు కేటాయించి ఆ టాప్ సైడ్ రైట్ కార్నర్లో వాడికి ఎన్ని మార్కులు వచ్చాయో ఆ మార్క్స్ని అక్కడ వేస్తాము. సో దీనికి సంబంధించి గతంలో అయితే ఈ విధంగా మనమే ఉరామారిగా మార్క్స్ అనేటువంటివి వేసేవాళ్ళమి. కానీ ఈసారి నుంచి ఈ student reflection, participations and reflections సంబంధించి విత్ ప్రూఫ్ కావాలి కాబట్టి మనం పిల్లవాడి చేత ఈ విధంగా రాపిస్తూ ఉన్నాం. అయితే ఇది ఇవన్నీ కూడా ఎలా చేయాలంటే ప్రీ ఎగ్జామ్ యాక్టివిటీస్ అవన్నీ కూడా ఎగ్జామ్కి ముందు రో ముందులో అయిపోవాలి. ముందు రోజుకై ఈ మొత్తం ఈ tool one, tool two, tool three మొత్తం అయిపోవాలి. ఎగ్జామ్ రోజున ఓన్లీ టూల్ ఫోర్కి సంబంధించి ఆ గంట పదిహేను నిమిషాలు ఏదైతే ఉందో ఆ ఎగ్జామ్ మాత్రమే రాపించాలి. ఈ tool one, tool two, tool three కానీ ఎగ్జామ్కి ముందే అయిపోవాలి. కానీ ఈసారి బుక్స్ ఇవ్వటం లేట్ అయింది కాబట్టి కనీసం ఎఫ్ఏ టూ నుంచి అయినా సరే వీటిని ముందుగానే ప్లాన్ చేయించాలి. తర్వాత టూల్ టూకి సంబంధించి రిటర్న్ వర్క్. సో ఈ రిటర్న్ వర్క్ సంబంధించి ఎలా చేయాలంటే ఇది ఖచ్చితంగా ఉపాధ్యాయుడే చేయాలి, దీన్ని విద్యార్థి కాదు. Includes timely completion of exercises, notes writing and writing activities. So ఈ విద్యార్థులకు మనకి ఇచ్చేటువంటి హోంవర్క్ కానీ, లేకపోతే మనం రాపిచ్చేటువంటి వర్క్ బుక్లు కానీ, వాడి రాత పని ఏ విధంగా చేశాడు అనే దాని మీద మనం మార్క్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఈ విధంగా One time completion one time completion చేసినందుకు వాడికి మూడు మార్కులు అని చెప్పగానే చేశాడు అని చెప్పడం కోసం మూడు మార్కులు. అదేవిధంగా నీట్ హ్యాండ్ రైటింగ్, హ్యాండ్ రైటింగ్ని నీట్గా రాసినందుకు రెండు మార్కులు. ఈ విధంగా మొత్తం ఐదు మార్కులు అయితే ఇవ్వటం జరిగింది. అయితే దీన్ని ఖచ్చితంగా మనం గమనించాల్సింది, ఇది రాయాల్సింది విద్యార్థి కాదు, ఉపాధ్యాయుడే దీన్ని రాయాలి. ఎలా రాయాలి దీన్ని ఉపాధ్యాయుడు ఎలా రాయాలంటే టూల్ టూకి సంబంధించి ఆ రిటర్న్ వర్క్ సంబంధించి ఇక్కడ మీరు గమనిస్తే ఒక చిన్న ఒక ఐదారు లైన్లు మాత్రమే ఇవ్వటం జరిగింది. టూల్ వన్ టూల్ త్రీ లాగా కాకుండా ఈ టూల్ టూకి సంబంధించి ఒక ఐదారు లైన్లు మాత్రమే రాయటం జరిగింది. అంటే ఆ విద్యార్థి తాలూకు ఎలా రాశాడు అంటే నీట్గా రాశాడు, చెప్పగానే రాశాడు, హ్యాండ్ రైటింగ్ బాగుంది అని ఒక ఒక లైను రెండు లైన్లో ఉపాధ్యాయుడు తన యొక్క బా అభిప్రాయాల్ని ఫీడ్బ్యాక్ ఇక్కడ రాసి దానికి ఎన్ని మార్కులు వచ్చాయో ఆడ కేటాయిస్తాడు. సో ఈ విధంగా టూల్ టూని కంప్లీట్ చేస్తాం. టూల్ త్రీ ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే it includes creative project works, not cut paste, cut and paste, covers the following aspects ఇచ్చాడు. సో ఇక్కడ కట్టు పేస్ట్ కాపీలు చేసి పేస్ట్ అంటించి ఇక్కడ ఆ ప్రాజెక్ట్ వర్క్స్ని చేయకూడదు. అయితే ఎలా చేయాలి అని చాలామంది మిత్రులు అడుగుతున్నటువంటి ప్రశ్న, వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు, మూడు నాలుగైదు తరగతి వాళ్ళు ఏమేం ప్రాజెక్టులు చేస్తారు అని చెప్పి అంటున్నారు. అయితే ప్రాజెక్టులు అంటే ఇక్కడ పెద్ద పెద్ద ఏమేం చేయాల్సిన అవసరం లేదు. ఏమేం చేయాలో అంటే ఇక్కడ మనకు స్పష్టంగా కూడా ఇవ్వటం జరిగింది. ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ త్రీకి సంబంధించి క్లాస్ రూమ్ బేస్డ్ ప్రాజెక్ట్స్ని ఇవ్వాలి. ఎఫ్ఏ టూకి సంబంధించి ఇన్ఫర్మేషన్ కలెక్షన్ బేస్డ్ ప్రాజెక్ట్స్ని ఇవ్వాలి. ఎఫ్ఏ ఫోర్కు సంబంధించి మోడల్ మేకింగ్ ప్రాజెక్ట్స్ని ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వాలి. ఈ విధంగా ఆ ప్రాజెక్ట్ని రాసినందుకు, రిపోర్ట్ రాసినందుకు, రిపోర్ట్ రైటింగ్ అంటే ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ త్రీకి సంబంధించి రిపోర్ట్ రాసినందుకు ఒక మూడు మార్కులు, దాన్ని ప్రజెంటేషన్ సమర్పించినందుకు, ప్రజెంటేషన్ చేసినందుకు రెండు మార్కులు ఇవ్వాలి. సో ఈ విధంగా ఎలాగ ఈ ప్రాజెక్ట్స్ని రాయాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఇది పెద్ద కష్టమేమి కాదు. మన పాఠ్యపుస్తకంలోనివే దాదాపు ఇక్కడ ఒకటి రెండు పేజీలు అయితే ఈ విధంగా ఇవ్వటం జరిగింది. ఇది అది కూడా హై స్కూల్ విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ఈ పేపర్ తయారు చేయటం, ఈ బుక్ తయారు చేయడం జరిగింది కాబట్టి అంత ఇచ్చాడు. మనకి అంత అవసరం లేదు. మూడు నాలుగు తరగతులకు సంబంధించి ఒక ప్రాజెక్టు ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్లోనే తీసుకోండి, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్కు సంబంధించి ఇంగ్లీష్లోనే తీసుకోండి. ఏదో ఒక పాఠం చెప్పాం, పాఠం చెప్పిన తర్వాత ఆ పేజీలో ఉండేటువంటి మెటీరియల్, ఆ పాఠంలో ఉండేటువంటి మెటీరియల్ లోన్స్ ఏందో రాయమని చెప్తాం. సో మెటీరియల్ లోన్లు ఖచ్చితంగా ప్రతి పాఠంలో ఏదో కొన్ని ఉంటాయి. అదేవిధంగా ఆ ఆ లెసన్లో ఉండేటువంటి నౌన్స్ ఏదైతే ఉన్నాయో నౌన్స్ రాయమంటాం. లేకపోతే ఆ లెసన్లో ఉండేటువంటి వెబ్స్ ఏమున్నాయి, క్రియలు వెర్బులు ఏమున్నాయో ఆ వెబ్స్ని రాయమని చెప్తుంటాం. అదేవిధంగా కలెక్టివ్ నౌన్స్ రాయమని చెప్తాం. అదేవిధంగా తెలుగుకి వచ్చేసేటప్పటికి ఈ మనం చెప్పుకో ఏదో ఒక పారాగ్రాఫ్ ఇచ్చి ఆ పారాగ్రాఫ్ లేదా ఒక పాఠం ఇచ్చి ఆ పాఠంలో సంయుక్తాక్షర పదాలు ఏమున్నాయో సేకరించి రాయండి అని చెప్తాం. లేకపోతే ద్విత్వాక్షర పదాలు సేకరించి రాయండి, దీంట్లో ఉన్నటువంటి కొన్ని నామవాచకాల పేర్లు రాయండి అని ఆ పాఠంలో ఉండేటువంటి పాఠానికి సంబంధించి ఆ పాఠంలో ఏవైతే ఉంటాయో వాటిని సంబంధించి మనమైతే ఇక్కడ ఇవ్వగలం. అయితే ఇక్కడ రాసే ముందు గమనించుకోవాల్సినటువంటి ముఖ్య విషయం ఏంటంటే ప్రాజెక్ట్ వర్క్ కాబట్టి దీనికి సంబంధించి ఒక హెడ్డింగ్ పెట్టుకోవాలి. అదేంటంటే ఫస్ట్ ప్రాజెక్ట్ పేరు అనే హెడ్డింగ్ పెట్టుకోవాలి. ఆ ప్రాజెక్ట్ పేరు రాయాలి అక్కడ. తర్వాత విద్యార్థి పేరు, పాఠశాల పేరు, ఆ గ్రామం లేదా పట్టణం పేరు, మండలం పేరు, జిల్లా పేరు, ఇంకా పాఠశాల పేరు అవన్నీ రాసి అక్కడ అందమైనటువంటి హ్యాండ్ రైటింగ్తో ఇవన్నీ కూడా రాసినట్లయితే అదొక ప్రాజెక్టు అపీరెన్స్లా కూడా కనపడుతుంది. కాబట్టి దీని గురించి ఉపాధ్యాయ మిత్రులు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి దీనికి ఈ విధంగా ప్రాజెక్ట్ వర్క్స్ని చేసుకొని రేపటి రోజున జరిగేటువంటి తెలుగు ఇంగ్లీష్ ఎగ్జామ్ని విజయవంతంగా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం. తదుపరి మనం గణితము మరియు ఈవీఎస్ గ్రూప్స్కి సంబంధించి ఏ విధంగా ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయి, ఆడ విద్యార్థి భాగస్వామ్యం ప్రతిస్పందనలు ఏ విధంగా చేయాలో తర్వాత తెలుసుకుందాం. తర్వాత అన్నిటికంటే మెయిన్గా సంబంధించి టూల్ ఫోర్కు సంబంధించి మనం పాత పాత వీడియోలోనే గత వీడియోలో తెలియజేసుకోవడం జరిగింది. ఎలాగ మనము ఈ టూల్ ఫోర్ని కంప్లీట్ చేయాలి, బబ్లింగ్ చేయాలి అనేటువంటి విషయాల గురించి తెలుసుకున్నాం. వీలుంటే ఖాళీ సమయాల్లో ఆ వీడియోలు చూడటానికి ప్రయత్నం చేయగలరు ఫ్రెండ్స్.